అని మన ఏలూరు నగరవాసులకు ఒక విభిన్నమైన ఆహారాన్ని మనం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మన టెర్రా TERAZAA ఓనర్సు బ్రేక్ఫాస్ట్లో మరి నాన్ వెజ్ ప్రియుల కోసం నాన్ వెజ్ చిట్టిగారి, మటన్, చికెన్ బ్రేక్ఫాస్ట్లు, అట్లాగే మధ్యాహ్నం వచ్చేసి South India veg thali, non veg థాలీలతో పాటు మంచి బిర్యానీ ఇక్కడ. ఎందుకంటే ఒక హిందూ ముస్లింల కలయిక ఇది. ముస్లింలు మీ అందరికి తెలిసిందే, బిర్యానీలకి వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి హిందూస్ కూడా మంచి ఈ థాలీ వెజ్ సౌత్ ఇండియన్ ఫుడ్కి వాళ్ళ యొక్క స్పెషల్. ఈ రెండు యొక్క కలయికలే ఈ TERAZAA FOOD COURT అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను.
పేరు చెప్పండి సార్, మీరు కూడా రండి.
నా పేరు కార్తీక్ అండి. నేను ఏలూరులో చాలా హోటల్స్లో ఫుడ్ టేస్ట్ చేస్తూ ఉంటాను. నేను కొత్త వెరైటీస్ తిందామని ఆసక్తి చూ చూపుతూ ఉంటాను. ఏలూరులో వెరైటీ ఫుడ్ పెడదామని ఇంట్రెస్ట్ చూపించిన ఓనర్స్కి నా అభినందనలు.